కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో డీసీసీ బ్యాంక్ సమీపంలో గురుభవాని పత్తిరవణ ఆధ్వర్యంలో నవంబర్ మూడు సోమవారం జరగబోయే కోటి దీపోత్సవం సహస్ర లింగార్చన కార్యక్రమాలను హిందూ భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని Prathipadu community health centre working committee chairman Velugula Nani కోరారు. ఈ సందర్భంగా నాని కోటి దీపోత్సవ కమిటీతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ పరిసర ప్రాంతాలలో ఎక్కడా జరగని విధంగా జరుగుతున్న ఈ మహాయజ్ఞంలో మాలాధారణ భక్తులతో పాటు ప్రతి ఒక్కరూ పాల్గొని కార్తీక దామోదరుని ఆశీస్సులు పొందాలన్నారు. వేద మంత్రాల నడుమ జరిగే ఈ పుణ్య కార్యక్రమానికి కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో గానాల గంగాధర్, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రత్తిపాడు గ్రామంలో కోటి దీపోత్సవ లింగార్చన కార్యక్రమం గ్రామ పెద్దలు, భవానీలు, ప్రతి రావణ గారు, అలాగే స్వాములు పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీన్ని ఎక్కడ జరగలేని విధంగా ప్రత్తిపాడు గ్రామంలో భారీ ఎత్తులో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. కోటి దీప లక్ష కోటి దీపాలతో ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవి పాలు పంచుకుంటారని కూడా కోరుకుంటున్నాము. ఎక్కడా లేని విధంగా కోటి దీపాలతో, లింగార్చనతో, పురోహితులతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భక్తులు, అలాగే భవానీలు, స్వాములు అందరూ కూడా దంపతులతో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కూడా కోరుకుంటున్నాం. హర హర మహాదేవ.